Hello friends, welcome back to VIP properties online. Friends, ఈ వీడియోలో మీరు చూడబోతుంది 154 స్క్వేర్ యార్డ్స్లో డిజైన్ చేసిన east facing 2 BHK individual house. ఇది 154 గజాల్లో కన్స్ట్రక్షన్ చేసిన తూర్పు ముఖం కలిగిన డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌస్. ఇది గజాల నుంచి సెంట్లలో చూసుకున్నట్లయితే 3.2 సెంట్లలో అయితే కన్స్ట్రక్షన్ చేశారు. దీని లొకేషన్ ఎక్కడ అని అనుకున్నట్లయితే మన RAJAHMUNDRYలోనే BOMMURU అనే ఏరియా ఉంది. BOMMURU హైవే నుంచి జస్ట్ 1.7 km డిస్టెన్స్లో GUDA layout లో ఈ హౌస్ అయితే సేల్కి వచ్చేసిందండి. అండ్ నెక్స్ట్ దీని కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ కూడా ఈ వీడియోలో చూసేద్దాం. వీడియోని ఎవరు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఎవరైతే ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కింద డిస్క్రిప్షన్లో మా కాంటాక్ట్ నెంబర్ అనేది ఇవ్వడం జరిగింది. నెంబర్ సేవ్ చేసుకుని వాట్సాప్ ఆర్ కాల్ ద్వారా మమ్మల్ని అప్రోచ్ అవ్వండి. చూస్తున్నారు కదా, ఇది GUDA layout లో మెయిన్ గేట్కి థర్డ్ హౌస్ అయితే రావడం జరుగుతుంది. సో GATED COMMUNITY అంటే మీకు అన్నీ తెలిసిందే. CC roads, CC drains, children park and mini function hall అన్నీ కూడా ఉన్న లేఅవుట్లో ఈ హౌస్ మెయిన్ ఎంట్రన్స్లోనే థర్డ్ హౌస్ అయితే రావడం జరిగింది. సో ఈస్ట్ ఫేసింగ్ 154 స్క్వేర్ యార్డ్స్లో బెస్ట్ లొకాలిటీలో ఇలాంటి హౌస్ వచ్చినప్పుడు ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. అదేవిధంగా దీని ఫేసింగ్ వచ్చి 30 facing, depth 46.5. So house measurements అయితే ఇదండి. హౌస్ లోపలికి వెళ్ళి రిమైనింగ్ డీటెయిల్స్ అండ్ మెజర్మెంట్స్ అన్నీ కూడా చూసేద్దాము. కాస్ట్ అనేది నేను వీడియో మధ్యలో చెప్తాను, సో ఎవరు కూడా స్కిప్ చేయకుండా చూడండి. లెఫ్ట్లో స్టెప్స్ అయితే ఇచ్చారు. ఇది మెయిన్ ఎంట్రన్స్ డోర్. ఇదంతా పార్కింగ్. పార్కింగ్ వచ్చి 9 by 15, 9 by 15 రావడం జరిగింది. చూసారు కదా, 2 వింగ్స్తో విండో వచ్చింది. అలాగే మెయిన్ డోర్ టేక్ యూస్ చేశారు. ఇది ఈశాన్యము. ఈశాన్యంలో బోర్ విత్ మోటార్ అయితే రావడం జరిగింది. అండ్ ఇది north side set back 3 feet అయితే ఇచ్చారు. హౌస్ లోపలికి వెళ్ళి హౌస్ అంతా మనం చూసేద్దాం.
స్ట్రైట్గా కనిపించేది టీవీ యూనిట్. ఇదంతా కూడా హాల్ వస్తుంది. హాల్ సైజ్ వచ్చి 10.10 బై 17.8. లెఫ్ట్లో కనిపించేది మాస్టర్ బెడ్రూమ్, రైట్లో కనిపించేది చిల్డ్రన్ బెడ్రూమ్. హాల్లో సిమెంట్ ఫ్లాంక్స్తో చిన్నగా కబోర్డ్ అనేది డిజైన్ చేశారు. అండ్ ఇక్కడ హాల్లో ఒక విండో అయితే ఇచ్చారు, safety iron grill with mosquito mesh డోర్స్తో. అక్కడ కనిపించేది డైనింగ్. డైనింగ్ దగ్గర కూడా మనకి సిమెంట్ ఫ్లాంక్స్తో చిన్నగా గ్లాస్ ఐటమ్స్ పెట్టుకోవడానికి కబోర్డ్ ఇచ్చారు. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. చిల్డ్రన్ బెడ్రూమ్కి granite frame and flush door అయితే రావడం జరిగింది. ఇదే children bedroom. Children bedroom size వచ్చి 10.4 బై 10.11, 10.4 బై 10.11. పైనంతా కూడా separate fall ceiling with lights ఇచ్చేశారు. అండ్ సిమెంట్ ఫ్లాంక్స్తో కబోర్డ్స్ ఇవ్వడం జరిగింది. Safety iron grill with mosquito mesh డోర్స్తో window ఇచ్చేశారు. అండ్ అక్కడ కనిపించేది చిల్డ్రన్ బెడ్రూమ్ అటాచ్డ్ టాయిలెట్. అది వాల్లోనే ఫిక్స్ చేశారు. పీవీసీ డోర్ అనేది రావడం జరిగింది. పై వరకు టైల్స్ ఇచ్చేశారు. వెంటిలేషన్ ప్రొవిజన్ కూడా ఇచ్చారు. Children bedroom attached toilet size వచ్చి 4.2 బై 5, 4.2 బై 5. పైన అంతా కూడా స్టోరేజ్ స్పేస్ ఇచ్చారు. ఇంకా ఎవరైతే ఈ వీడియోని లైక్ చేయలేదో లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. లెఫ్ట్లోది పూజా రూము, రైట్ సైడ్లోది master bedroom and open type kitchen అయితే రావడం జరిగింది. ఇదంతా డైనింగ్. డైనింగ్ దగ్గర సెపరేట్గా ఇచ్చారు. డైనింగ్ సైజ్ వచ్చి 10 బై 11, 10 బై 11. ఇది మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్కి granite frame and flush door use చేశారు. మాస్టర్ బెడ్రూమ్లో బిగ్ సైజ్ విండో అయితే ఇచ్చారు. Safety iron grill with mosquito mesh డోర్స్తో ఇచ్చారు. పైనంతా కూడా separate fall ceiling with lights ఇచ్చారు. సిమెంట్ ఫ్లాంక్స్తో కబోర్డ్స్ ఇవ్వడం జరిగింది. అండ్ మాస్టర్ బెడ్రూమ్ సైజ్ వచ్చి 12.3 బై 16, 12.3 బై 16 రావడం జరిగింది. పైనంత స్టోరేజ్ స్పేస్ కోసం లాఫ్ట్ కూడా ఇచ్చారు, చూస్తున్నారు కదా. అక్కడ కనిపించేది మాస్టర్ బెడ్రూమ్ అటాచ్డ్ టాయిలెట్.
దీనికి వాల్లోనే ఫిక్స్ చేశారు డోర్ అనేది, పీవీసీ డోర్ ఇచ్చారు. పై వరకు టైల్స్ అనేది ఇవ్వడం జరిగింది. మాస్టర్ బెడ్రూమ్ టాయిలెట్ సైజ్ వచ్చి 4.2 by 6.2. ఇప్పుడు మనం చూడబోయేది పూజా రూము. పూజా రూమ్కి డోర్ అనేది ఫ్లష్ డోర్ ఇచ్చారు. ఇక్కడ మనకి పూజా మందిర్లా డిజైన్ చేశారు. And separate fall ceiling and window ఒకటి రావడం జరిగింది. పూజా రూమ్ సైజ్ వచ్చి 3.8 by 7.5, 3.8 by 7.5. ఇది కిచెన్. కిచెన్ అంతా కూడా యూ షేప్లో డిజైన్ చేశారు. గ్రానైట్ ప్లాట్ఫామ్ అనేది అండ్ స్టెయిన్లెస్ స్టీల్ సింక్ వస్తుంది ఇక్కడ. అండ్ వెంటిలేషన్ కోసం విండో ఇచ్చారు. పై వరకు టైల్స్ ఇచ్చేసారు. అదేవిధంగా మ్యాక్సిమం స్టోరేజ్ స్పేస్ అనేది ఇవ్వడం జరిగింది. పైనంతా లాఫ్ట్ ఇచ్చారు. మనకి చూస్తున్నారు కదా, స్పేషియస్గానే ఉంది కిచెన్ అనేది. కిచెన్ సైజ్ వచ్చి మనకి 8.3 by 8.3. ఇది సౌత్ సైడ్ సెట్ బ్యాక్కి వెళ్ళడానికి డోర్ ఇచ్చారు. ఇక్కడ గ్రానైట్ ఫ్రేమ్ యూస్ చేశారు. ఇక్కడ కూడా south side set back 1.5 feet అనేది రావడం జరిగింది. ఇది నార్త్ సైడ్ వెళ్ళడానికి డోర్. ఇది కూడా గ్రానైట్ ఫ్రేమ్ ఇచ్చి డోర్ అనేది ఫిక్స్ చేయడం జరిగింది. నార్త్ సైడ్ సెట్ బ్యాక్ అంతా కూడా టైల్స్ యూస్ చేశారు. 3 ఫీట్ అయితే వచ్చింది. అండ్ ఇలా వెళ్ళినట్లయితే మనకి వెస్ట్ సైడ్ సెట్ బ్యాక్ వెళ్ళొచ్చు. ఇది west side set back. West side set back 1.5 feet అనేది వచ్చింది. టోటల్ హౌస్ అయితే చూసేశారు కదా ఫ్రెండ్స్. టోటల్ హౌస్ అయితే ఇది. దీని కాస్ట్ ఎంత అనేది ఇప్పుడు చెప్తాను. ఇది 154 స్క్వేర్ యార్డ్స్లో డిజైన్ చేసిన east facing 2 BHK house. Just 56 lakhs చెప్తున్నారు, 56 లక్షలు నెగోషియబుల్ ఉంది. కావాల్సిన వాళ్ళు కాంటాక్ట్ నెంబర్స్కి కాంటాక్ట్ చేయండి. ఇక్కడ స్టెప్స్ కింద మనకి కామన్ టాయిలెట్ అనేది ఇవ్వడం జరిగింది. అండ్ పీవీసీ డోర్ ఇచ్చారు. ఇదంతా కూడా పై వరకు టైల్స్ యూజ్ చేశారు. ఇక్కడ ఇండియన్ కమోట్ అయితే రావడం జరుగుతుంది. అండ్ కామన్ టాయిలెట్ సైజ్ వచ్చి 4 by 5, 4 by 5.
చూసారు కదా ఫ్రెండ్స్, ఈ హౌస్ కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ ఒక్కసారి చూసేద్దాం. ఇది east facing 2 BHK house 154 square యార్డ్స్లో design చేశారు. 56 lakhs చెప్తున్నారు. దీని లొకేషన్ వచ్చేసి BOMMURU లో ఉంది. సో కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద కనబడుతున్న మా నెంబర్స్కి కాల్ చేయండి. And 2 bedrooms, 3 bathrooms and hall, kitchen, dining, separate pooja రూమ్తో అయితే రావడం జరిగింది. అండ్ ఇది కావాల్సిన వాళ్ళు మెజర్మెంట్స్ ఫుల్ స్క్రీన్ పెట్టుకొని స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇదంతా మనకి స్లాబ్ వస్తుంది. స్లాబ్ వచ్చి మీకు 1230 SFT and carpet area 1000 SFT అనేది రావడం జరిగింది. చూస్తున్నారు కదా, బ్యూటిఫుల్ లొకేషన్లో ప్లెజెంట్ ఏరియాలో ఈ హౌస్ అయితే సేల్కి వచ్చేసింది. 1000 లీటర్స్ కెపాసిటీతో సిమెంట్ ట్యాంక్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ ఇది గేటెడ్ కమ్యూనిటీలో GUDA layout లో ఉన్నటువంటి థర్డ్ హౌస్, మెయిన్ ఎంట్రన్స్ గేట్కి third house and east facing house. So కావాల్సిన వాళ్ళు త్వరగా అప్రోచ్ అవ్వండి. ఈ హౌస్ నుంచి పాపులర్ లొకేషన్స్ ఎంత దూరంలో ఉన్నాయని ఇప్పుడు చూసేద్దాం. Bommuru highway 1.7 km distance and జిల్లా collector office 2.7 km distance, Rajahmundry railway station 4.1 km, DMart Hukumpeta 3.8 km, Kotipalli bus stand 6 km, Eenadu office 3.1 km, Vemagiri junction 6.3 km, Morampudi NH 16 junction 4.8 km, Lalacheruvu centre 8.5 km, Rajahmundry RTC complex 6.3 km, Rajahmundry airport 19 km అయితే రావడం జరిగింది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, టోటల్ హౌస్ అయితే ఇది. ఇలాంటి మరిన్ని హౌసెస్ని మీ ముందుకు తీసుకురావాలంటే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయడం, షేర్ చేయడం అస్సలు మర్చిపోద్దు. అలాగే మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching VIP Properties Online YouTube channel.